హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ పేరుతో హైడ్రామా సాగుతోందన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా నిన్న కూకట్పల్లి నల్ల చెరువులో కూల్చివేతలు చేపట్టారంటూ ఫైర్ అయ్యారు. నిన్న హైడ్రా కూల్చివేసిన నిర్మాణాలు పట్టాదారులకు చెందినవని తెలిపారు. చెరువుల్లో పట్టాలు ఉన్నవారికి పరిహారం ఇచ్చి భూముల్ని స్వాధీనం చేసుకోవాలే తప్ప దౌర్జన్యంగా కూల్చివేతలు చేయొద్దని సూచించారు. పట్టాలున్న వారికి హైడ్రా ఏ విధంగా న్యాయం చేస్తుందని ప్రశ్నించారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ప్రజలను ఇబ్బందులకు గురిచేయడం కరెక్ట్ కాదని, పట్టాలున్న వాళ్ళందరికీ పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు ఆయన.
ఒక గంట టైం వేయండి, మేము మిషన్ తీసుకుంటామంటే వాళ్ళ పక్కన నూకేసి వాళ్ళని చేసారు. అదేవిధంగా అమ్మాయి ప్రెగ్నెంట్ ఉందంటే వాళ్ళ పైన నూకేసి వాళ్ళ 2 గంటల టైం అంటే వాళ్ళని నూకేసి, అంత అవసరం ఏముండే, అంత కొంపలు మునిగేది ఏముంది? మీరు ప్రభుత్వ పథకాలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదని చెప్తున్న కమిషనర్ గారు, మీరు ఆలోచన చేయండి. మీకు కూడా పిల్లలు ఉన్నారు, మీకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. ఇటువంటి ఉసురు మంచిది కాదు. నిరుపేదలను కాపాడే ప్రయత్నం చేయండి, మంచి పని చేయండి. మీరు చెరువులు తీస్తున్నారు, చెరువులు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళకు ఉన్న పట్టాదారులకు నష్టపరిహారం వేయండి, ఇమ్మీడియట్గా టేకప్ చేయండి. హెచ్ఎండిఏకో జిహెచ్ఎంసీకో ఇమ్మీడియట్గా డెవలప్మెంట్కి ఆర్డర్ చేయండి. మంచి పని చేసి ఆలోచన చేయండి. మీరు వచ్చి గురవటే చనిపోతున్నారు, చెత్త వదిలేయాలి. ఇప్పుడు ఆలోచన ఏంటి మీది? మీ ఇష్టానుసారంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మీరు అన్ని కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. అది కూడా సాటర్డే సండే ప్రోగ్రామ్ పెట్టుకోవడం, 450 మంది పోలీసులను తీసుకురావడం, ఒక 100 మంది నీకు ఎస్కాట్ అలాగా చీఫ్ మినిస్టర్ కూడా ఎస్కాట్ పెట్టుకోవడం, ఇది మంచిది కాదని కమిషనర్ గారు చెప్తా ఉన్నా.